శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. గోవు గడ్డిని తిని కుడి తిని త్రాగుచు మనకు పాలిచ్చును. మనము చేయు కర్మలు శ్రీహరి కరుణతో తీసుకొని మనకు సుఖములనిచ్చునెప్పుడు. గోవు గడ్డిని తిని కుడి తిని త్రాగుచు మనకు పాలిచ్చును. మనము చేయు కర్మలు శ్రీహరి కరుణతో తీసుకొని మనకు సుఖములనిచ్చునెప్పుడు. పంచాగ్నులందుండు పంచరూపాత్ముడౌ హరిని కొలువ భక్తి అవని రక్ష. పంచాగ్నులందుండు పంచరూపాత్ముడౌ హరిని కొలువ భక్తి అవని రక్ష. అర్జునునికి తూలనాడిన శిశుపాలునికి ముక్తి ధరణిన నిచ్చె తాను. అర్జునునికి తూలనాడిన శిశుపాలునికి ముక్తి ధరణినిచ్చె తాను. అగ్ని జలము వాయు ఆకాశ భూమిగా కేశవాది నామ కీర్తి హరియే. అగ్ని జలము వాయు ఆకాశ భూమిగా కేశవాది నామ కీర్తి హరియే. సకల జీవులందు సంచరించుచునుండు సీస పద్య రచన చేసే హనుమా. సకల జీవులందు సంచరించుచునుండు సీస పద్య రచన చేసే హనుమా. ఇది శ్రీ kopalle హనుమదాసు గారి రచింపబడ్డ పద్యము.
ఓం కేశవాయ స్వాహ. కీర్తించ నిత్యము కేశవ నామంబు బ్రాహ్మణ విద్యా సంపదలు రాజు వైశ్యోధనము శూద్రవసుధన సుఖములు సంప్రాప్తమగునిల సతత తలువ. కీర్తించ నిత్యము కేశవ నామంబు బ్రాహ్మణ విద్య సంపదలు రాజు వైశ్యోధనము శూద్రవసుధన సుఖములు సంప్రాప్తమగునిల సతత తలువ. వాసుదేవాశ్రయో వ్యాధి భయం నాస్తి క్రోధమాత్సరాలు కూడా నాస్తి. వాసుదేవాశ్రయో వ్యాధి భయం నాస్తి క్రోధమాత్సరాలు కూడా నాస్తి. క్రోధమాత్సర్యాలు గూడనాస్తి. నిత్యనారాయణునే పారణను జేయ సౌభాగ్య భాగ్యాల సంపదిచ్చు. నిత్యనారాయణునే పారణను జేయ సౌభాగ్య భాగ్యాల సంపదిచ్చు. బుధలు సంధ్యలందు పుడమి పఠింపగా కోటి జన్మ పాప కోరతొలగు. బుధలు సంధ్యలందు పుడమి పఠింపగా కోటి జన్మ పాప కోరతొలగు. సీస పద్య రచన చేసే హనుమదాసు కేశవాది నామ కీర్తినిచ్చు.
సీస పద్య రచన చేసే హనుమదాసు కేశవాది నామ కీర్తినిచ్చు. ఇది శ్రీ గోపాల హనుమదాసు గారి రచింపబడిన పద్యం. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. ఇనుమునెవ్వరు పాడు చేయలేరు నిలన దాని తుప్పేనుగ దాని జరుపు. ఇనుమునెవ్వరు పాడు చేయలేరు నిలన దాని తుప్పేనుగ దాని చెరుపు. మనిషిని ఎవ్వరూ మార్చలేరు అతని చెడు ఆశయాలేను చెరచు. మనిషినెవ్వరూ మార్చలేరు అతని చెడు ఆశయాలేను చెరచునెప్పుడు. దిక్కులేనోడికి దేవుడే దిక్కవును తల్లిదండ్రివి నీవే ధరణి నన్ను. దిక్కులేనోడికి దేవుడే దిక్కవును తల్లి తండ్రివి నీవే ధరణి నన్ను. ఆదుకొనవలెనని అర్థించుచుంటిని పరమేశ్వర భక్తి పారవస్యమందు. ఆదుకొనవలెనని అర్థించుచుంటిని పరమేశ్వర భక్తి పారవస్యమందు. పూజ చేతు మనుగడ కవనిన మరపు చెరుపులన్నీ మహిన నీవే. పూజ చేతు మనుగడ కవనిన మరపు చెరుపులన్నీ మహిన నీవే. సీస పద్య రచన చేసే హనుమదాసు వెంకటేశ నాకు వెల్పు నీవే. సీస పద్య రచన చేసే హనుమదాసు వెంకటేశ నాకు వెల్పు నీవే. ఇది శ్రీ కొబ్బల్ హనుమంతరావు గారి రచింపబడ్డ పద్యము. ఓం నమో నారాయణాయ. పవమాన సేవిత పద్మనాభుండవు భక్తముక్తి ప్రదా పాహి పాహి. పవమాన సేవిత పద్మనాభుండవు భక్తముక్తి ప్రదా పాహి పాహి. హనుమదర్చిత మనోహర దివ్య దేహాయ రామచంద్ర ప్రభు రక్ష రక్ష. హనుమదర్చిత మనోహర దివ్య దేహాయ రామచంద్ర ప్రభు రక్ష రక్ష. శ్రీ భీమసేనుండు సేవిత శ్రీకృష్ణ శిష్టరక్షణ గోరి శీఘ్రరావా. శ్రీ భీమసేనుండు సేవిత శ్రీకృష్ణ శిష్టరక్షణ కోరి శీఘ్రరావా. శ్రీమధ్వ సేవిత శ్రీ వ్యాసమూర్తివి దుర్మత ఖండన దురిత దూర. శ్రీమధ్వ సేవిత శ్రీ వ్యాసమూర్తివి దుర్మత ఖండన దురిత దూర. వసుధనందు మీరవతరించే యుగముల భక్త కోటియునికి పట్టు ఎనగా. వసుధనందు మీరవతరించే యుగముల భక్త కోటియునికి పట్టు ఎనగా. నీదు కీర్తి పొగడనేనెంత వాడను శిష్టరక్ష దుష్ట శిక్ష జేయ.
నీదు కీర్తి పొగడనేనంత వాడను శిష్టరక్ష దుష్ట శిక్ష జేయ. ఇది శ్రీ kopalle హనుమంతరావు గారిచే రచింపబడిన పద్యము.
శ్రీ గురుభ్యో నమః. ముఖ్య ప్రాణమూర్తే నమః. అగ్ని ఏ దీపము, వాయువే చామరం, శబ్దమే వాద్యము, జలము రసము. అగ్ని ఏ దీపము, వాయువే చామరం, శబ్దమే వాద్యము, జలము రసము, భూమియే గంధము, పూజించు మనసున పద్మనాభునిపుడు భక్తితోడ. భూమియే గంధము, పూజించు మనసున పద్మనాభునెప్పుడు భక్తితోడ. దేహమే శ్రీహరి దేవాలయమని భావించి ఇంద్రియములే వెలుగునెంచి. దేహమే శ్రీహరి దేవాలయమని భావించి ఇంద్రియములే వెలుగునెంచి. ఆత్మనివేదనే వస్త్రముగా పరచి పాదుకాద్వయమును పట్టుకొనుము. ఆత్మనివేదనే వస్త్రముగా పరచి పాదుకాద్వయమును పట్టుకొనుము. పాపరహితు జేయు పాహి పాహి అనగా భుక్తి ముక్తి నొసగు పుడమినందు. పాపరహితు జేయు పాహి పాహి అనగా భుక్తి ముక్తి నొసగు పుడమినందు. సీస పద్య రచన చేసే హనుమదాసు దేహరథము వాయుదేవు నడుపు. సీస పద్య రచన చేసే హనుమదాసు దేహరథము వాయుదేవు నడుపు.
ఇది శ్రీ kopalle హనుమంతదాసు గారిచే రచింపబడ్డ పద్యము.